బైబిల్లో ఈరోజు దినాన్ని రూబేను అనేటువంటి వ్యక్తి గురించి బైబిల్ ఏమని రాయబడిందో కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం ప్రియులారా. రూబేను యాకోబు యొక్క ప్రథమ కుమారుడు. ఇతని తల్లి లేయా. రూబేను జ్యేష్ఠత్వపు దీవెనలు పొందవలసిందే, కానీ అతడు చంచలుడయ్యాడు. రూబేను పెద్దవాడైనప్పుడు పొలంలో పని చేసేవాడు. రూబేను పొలంలో ఉన్న ఫలములు తెచ్చి తల్లికి ఇస్తూ ఉండేవాడు. అయితే రాహేలు పెద్ద కుమారుడైన యోసేపు మీద తన సహోదరులు పగబడతారు. ఆ క్రమాన్నే యోసేపు చంపాలని చెప్పి యోసేపుని ఆ క్రమాన్ని ఏం చేస్తారంటే అతను ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో వారు అతని కొరకు ఒక ఆలోచన చేసి ఒక ప్రణాళిక ప్రకారంగా అతని చంపను ఉద్దేశిస్తారు తన సహోదరులందరూ. ఆ క్రమాన్నే మరి ఏం జరుగుతుందంటే వారి మాటలు విన్న రూబేను ఆ చిన్నవాడిని ఎలాగైనా బ్రతికించుకోవాలని, ఇక్కడ రక్తం చిందింపకూడదని ఆ చిన్నవాడిని గోతిలో పడవేయండి అని తన సహోదరులతో చెప్తే వారు అలాగే చేశారు. ఇక్కడ రూబేను జ్యేష్ఠ కుమారుడు అయినప్పటికీ అతడు కలిగిన తన మనస్తత్వపు పనులు చూస్తే ఎంతో వేదన గురిచేస్తూ ఉంటాయి. ఎందుకంటే తమ్ముణ్ణి వానితో తీసుకుని వెళ్లకుండా తన ఇంటి వాణ్ణి రక్షించుకోకుండా గోతులో విడిచిపెట్టాడు. కారణం ఏంటంటే రూబేను యొక్క వ్యక్తిగతమైన స్వభావం మంచిది కాకపోవడమే. ఎందుకంటే మరి వ్యక్తిగతమైన స్వభావం మంచిది కాకపోవటం వల్ల తన తోటి సహోదరుల్ని తన్ను వలె ప్రేమించలేకపోవటం కదా. ఈరోజు ఎంతోమంది ఒకరి మీద ఒకరు పడక అన్నదమ్ములకి అక్కచెల్లెలు కొట్టుకునే స్థితిలో కూడా ఉంటారు. ఒకరికొకరు మేలు చేసుకునేవారుగా ఉండకుండా కీడు చేసుకునేవారుగా ఉంటారు. అలాగని అందరూ కాదు, ఒక ఇంట్లో ఎవరో ఒకరికి స్వభావం అనేది ఉంటుంది. ఆది కాండంలో చూసినట్లయితే కయీను హేబెల్ని చూస్తే హేబెల్ స్వభావం మంచిదైతే కయీను స్వభావం అన్నదమ్ముడి యొక్క మంచితనాన్ని వారం లేనటువంటి భయంకరమైన స్వభావాన్ని కలిగి దాని ద్వారా శాపమార్గమైనటువంటి దేశదిమ్మరగా మారిపోయిన కయీను అయిపోయాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులు, మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే రూబేను వల్లే మీరు ఉండకుండా మరి మంచి స్వభావాన్ని కలిగి మీరు జీవించమని నేను మీకు తెలియపరుస్తున్నాను. అయితే యాకోబు తన స్థితిని తన బలానికి వారసుడైన రూబేన్ను నువ్వు చంచలుడు అని అంటున్నారు. అయితే రూబేను పాపము అతని వ్యభిచారమే. వ్యభిచారపు మనస్సు ఒక మనిషిని అస్థిరుడిగా అసంతృప్తికరుడుగా చేస్తుంది. పాపం వల్ల మనుషులు జీవితంలో ఈ భయము ప్రవేశిస్తుంది. పాపం ఒక వ్యక్తిని అస్థిరునిగా చేస్తుంది. కనుక వ్యభిచారం అనే పాపానికి పట్టుబడినటువంటి ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా వారి జీవితంలో ఎదుగుదల లేకుండా అంతమైనటువంటి పతనానికి దిగజారే పరిస్థితిలో వస్తూ ఉంటుంది. ఎందుకనంటే సంసోను ఆ మార్గం గుండా వెళ్ళి తన బలాన్ని, బలహీనతని మరి దేవుని మరిచిపోయినట్టుగా అపవాదు ఏకీభించినప్పుడు తన కళ్ళు తను ఊడబెక్కున్న పరిస్థితికి వెళ్ళాడు. అలాగే ఈ రూబేను కూడా వ్యభిచార పాపాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవాడు. కనుక సహోదరి సహోదరుల, మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే వ్యభిచారానికి మీరు లోబడేవారుగా ఉండద్దు. క్షణమాత్రపేటువంటి తృష్టమైనటువంటి సుఖభోగాల కొరకు మీ వ్యక్తిగతంలో నాశనం చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దేవుని రాజ్యానికి సిద్ధపడేవారుగా ఉండాలి. రూబేను చూసి తన జీవితం పతనం అయిపోయింది కనుక మీ జీవితాలలో పతనం కాకుండా మీకు మీరు సిద్ధపడేవారుగా ఉండండి ప్రియులారా. అయితే యేసు ప్రభువారి నందు విశ్వాసం ఉంచిన వారు పాప భయం నుండి విడుదల పొందుతారు. అంతేకాకుండా దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు భయపడడు గనుక అతడు సకల మార్గంలో స్థిరులై ఉంటారు. కనుక యేసయ్యందు విశ్వాసం ఉంచండి. ఈ రోజుకైనా మీరు ఏ స్థితిలో అయినా నీ సహోదరుని ప్రేమించలేనటువంటి పాపాన్ని కలిగి ఉన్నావా? వ్యభిచారం అనే పాపాన్ని కలిగి ఉన్నావా? దొంగతనం, నరహత్య అనే పాపాన్ని కలిగి ఉన్నారా? ఒకవేళ చంచలమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నారా? దేవుడు మీతో స్వయాన్ని మాట్లాడుతున్నారు కదా రూబేన్ గురించి చెప్తూ. కనుక అవన్నీ ఈ రోజు నుంచి విడిచిపెట్టి ప్రభు దీవెనలు పొందుకునే మార్గంలో నడిచిపోమ్మని, నిన్ను వలె నీ పొరుగువారిని మొదటి నీ దేవుణ్ణి ప్రేమించమని, తన లేఖనాలు సెలవిచ్చినట్టుగా మీరు జీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను మీకు తెలియపరుస్తున్నాను పిల్లరా. కనుక నీవు అక్కడ చూసినట్లయితే యేసయ్య వాక్యము ఏమని సెలవిస్తుందంటే, పాపాన్ని విడిచిన వారు స్థిరులై ఉంటారు కనుక నీవు యెహోవాకు మొరపెట్టుము, నీ వలె ధైర్యముగా నుందురు. అంతేకాకుండా మరి దుష్టుడు ఎవడును తరమకుండానే పారిపోను. మీరందరూ కూడా ఏం చేయాలంటే, కాబట్టి అక్కడ ఇక్కడ తిరుగుతూ అది ఇది చేస్తూ జీవితం అంతా వృధాపరచుకోక, ప్రభువా నీ జీవితం పట్ల, నా జీవితం పట్ల నీ చిత్తం ఏమిటి అని ప్రార్థించి ఆయన చిత్తమును కనుగొని దాని యందు సాధకం చేసుకును. అప్పుడు నీ జీవితము ధన్యకరమైనటువంటి పరిస్థితి గుండా వెళ్తుంది ప్రియులారా. కనుక రూబేను వలె మీ జీవితాన్ని మలినం చేసుకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి యోసేపు వలె మీ జీవితాన్ని మరి చక్కదిద్దుకొని ప్రభు దీవెనలు పొందుకోమని మరొకసారి నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి దీవెనలు ఎల్లవెల్లా మీతో ఉండునుగాక.